ఏంటి సార్ అసలు? ఎందుకంటే ఈ ట్రయాంగిల్ లవ్ స్టోరీ, ఈ gowthami chowdary, rithu chowdary, Mahesh బాబు. ఈ gowthami chowdary ఎన్ని రోజులుగా ఎవరికి తెలియదు, తన పేరు తెలీదు, మనిషి తెలిసేమో కానీ తన పేరు ఎవరికి తెలీదు. ఎంతో డీసెంట్గా మాట్లాడుతూ అన్నీ చేసా అంటే తనేదో తప్పు అని నేను అనట్లేదు, కానీ ఇన్ని రోజులు లేనిది తన హస్బెండ్ మీద ఎందుకు తను కేసు పెట్టాల్సి వచ్చింది? అది కూడా గృహహింస చట్టం కేసు పెట్టాల్సి వచ్చింది. రీతు చౌదరికి తన భర్తకి అక్రమ సంబంధం ఉందని చెప్పాల్సి వచ్చింది. మెయిన్గా ఏంటంటే వీళ్ళకు ఫ్యాషన్ అయిపోయిందా? ఇదొక ఫ్యాషనా ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో? లేకపోతే వీళ్ళని ఎవరైనా పుష్ చేస్తున్నారా? gowthami chowdary ఏం చెప్పాలనుకుంటుంది? ఎందుకు ఇప్పుడు ఇన్ని రోజులు లేనిది తన భర్త మీద ఇలాంటి ఎలిగేషన్స్ చేస్తుంది?
gowthami chowdary ఏం ఎలిగేషన్ చేస్తుంది, ఆమె ఏమనుకుంటుంది అనేది నాకు తెలియదండి.
ఓకే,
నేను ఇక్కడ మనం మాట్లాడుకునేది ఏంటంటే, ఏంటి దరిద్రం, వర్షం పడ్డప్పుడు వచ్చే వానపాముల్లాగా సీజన్కి ఒకళ్ళు విక్టిమ్ కార్డు వేసుకొని బయటకు వస్తున్నారు.
అది నిజంగా ఖచ్చితంగా అసలు
ఏమో పెట్టుకున్న కేసు 498, 498 గృహహింస, ఆమెను ఎవరన్నా మర్డర్ చేయటానికి ట్రై చేశారా, అవన్నీ సెక్షన్స్ పడతాయి కదా. ఆ ఎఫ్ఐఆర్లు ఏమీ అవ్వలేదు. 498 గృహహింస ఏమకున్న ఇష్యూ.
అవును.
మనం ఆవిడ మోటివ్ చూసుకుంటే కనుక ఈవిడ గురించి ఇప్పుడు చెప్తాను, చాలా మందికి తెలియని విషయాలు మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ ఈవిడ గురించి, ఈవిడ పెట్టిన కేసుల గురించి మాట్లాడుకుంటే 498 పెట్టింది. గత 4-5 నెలల నుంచి ఇదే దరిద్రం మీడియా ఛానల్. స్టేట్లో ఇంకొక ఇష్యూవే లేనట్టు, ఏమదైపోతే ఇంకొకళ్ళు, వాళ్ళు వెళ్ళిపోతే ఇంకొకళ్ళు, 2-3 నెలలు ఇట్లా పంచుకొని బతుకు జట్కా బండి ప్రోగ్రాము ఏది మన సీరియల్స్లో వచ్చేది ఇంతకుముందు, ఇప్పుడు న్యూస్ ఛానల్స్లో వస్తుంది.
అవును, ఇంకొకళ్ళు అదే. అవును.
ప్రతిరోజు ఈ దరిద్రం ఏంటి మనకి?
ఇది నిజంగా సార్, అసలు ఇది వీళ్ళకు ఫ్యాషన్ అయిపోయిందా? లేకపోతే వీళ్ళేమన్నా కోర్టులు ఖాళీగా ఉన్నాయా, పోలీసులు ఖాళీగా ఉన్నారా, లేకపోతే ఇన్ని రోజులు లేని సమస్యలు ఒక టైం చూసుకొని వస్తా ఉన్నారు.
అదే ఇప్పుడు rithu chowdary మీద, లేదంటే మహేష్ అనే అతని మీద, వాళ్ళ మీద ఈమె కేసు పెట్టింది.
అవును,
వాటి గురించి ఏదో చెప్తా ఉంది. ఈ వీడియో రిలీజ్ చేస్తే ఆ వీడియో ఏం కనపడుతుందండి? ఆ వీడియోలో మీకు ఏమైనా కనిపించిందా?
అదే అర్థం కాదు.
లిఫ్ట్లో వాళ్ళు వెళ్తున్నారు, లేదంటే రోడ్డు మీద వెళ్తున్నారు, లేదంటే ఎడ పార్కింగ్లో నుంచొని ఉన్నారు. దాంతో ఏం ప్రూవ్ చేద్దాం అనుకుంటుంది, ఏం పాయింట్ ప్రూవ్ చేస్తుంది? ఇక్కడ సమస్య ఏంటి? మనం క్లియర్గా ఈ కేసును చూసినట్లయితే అసలు ఫస్ట్ థింగ్ ఏంటంటే దరిద్రం. ఈ దరిద్రాన్ని మనం అసలు మాట్లాడుకోవడమే ఎక్కువ.
దరిద్రం అంతే, 100% దరిద్రమే.
ఎందుకనంటే ఈమె వల్ల రియల్గా ఉన్న విక్టిమ్స్ రావడానికి భయపడుతున్నారు ఇలాంటి వాళ్ళ వల్ల, వీళ్ళు చేసే దరిద్రానికి. అది మళ్ళీ పిల్లలు చూడటం, వీళ్ళ చాట్లు ఎవడికి అవసరం అండి వీళ్ళ చాట్లు? లేదంటే ఇద్దరు కలిసి వాళ్ళు ఏదో 4 గోడల మధ్య అది ఏం జరిగింది తెలియదు, అక్కడ ఏదో లిఫ్ట్లో ఉన్నారు, ఎవరికైనా రూపాయి పని ఉందా దాంతో?
ఇలా కాదు సార్, ఇప్పుడు ఇన్ని రోజులుగా గౌతమి చౌదరికి తెలియకుండా ఉందా విషయము? అన్ని రోజులు లేనిది ఎందుకు వీళ్ళు టైమును పట్టి టైమును చూసుకొని ఇలాంటి ఎలిగేషన్స్ చేస్తారు?
అదే
వీళ్ళ ప్లానింగ్ ఏంటి అసలు?
ఇప్పుడు ఆ rithu chowdary అనే అమ్మాయి ఈ యొక్క బిగ్ బాస్లోకి వెళ్ళింది.
అవును,
వెళ్ళిన తర్వాత నుంచి ఏమో స్టార్ట్ చేసింది అన్నమాట. ఎందుకంటే కౌంటర్ ఇవ్వడానికి ఉండరు కదా ఎవరు. సో అమ్మాయి లోపలికి వెళ్ళింది కాబట్టి మరి అంతే కదా.
ఇది ఒక
ఇప్పుడు అందరూ అనేది ఏంటి, rithu chowdary మీద ఎన్ని కేసులు ఉన్నాయి, అన్ని కేసులు ఉంటే ఒక 100 కేసులు ఉండొచ్చు. ఉంటే గనక 101 కేసు ఇప్పుడు మళ్ళీ అది తప్పు అయిద్దా? సుప్రీంకోర్టు ఏం చెప్పింది, మీరు 10 తప్పులు చేసినా 11వ తప్పు కాకపోవచ్చు కదా. దాంతో తప్పులతో అదే కదా.
100 కేసులు ఉన్నాయని మీరు అంటున్నారు సార్. నాకు ఒక చిన్న డౌట్ అండి. 100 కేసులు ఉన్నాయి కరెక్టే. 100 కేసులు ఉన్నాయని గౌతమి చౌదరికి తెలిసినప్పుడు మరి ఇన్ని రోజులు ఎందుకు బయట పెట్టలా?
సరే, బయట పెట్టడం ఇప్పుడు మనం మాట్లాడుకునేది ఈవిల్ మోటివ్ గురించి.
వీళ్ళతోటి వచ్చిన పంచాయతీ ఇదే సార్. వీళ్ళందరూ ఫస్ట్ ఏం చేస్తున్నారు? ఫస్ట్ చేయొచ్చు కదా, ఇవన్నీ బయట పెట్టొచ్చు కదా వీళ్ళు.
అదే ముందు ఏముండదు, సంవత్సరంన్నర తర్వాత సంవత్సరం తర్వాత బయటకు వచ్చి నాకు ఈ అన్యాయం అయింది అని అంటారు. అక్కడే వాళ్ళ ఈవిల్ మోటివ్ అర్థమవుతుంది కదా. ప్రతి కేసులో ఇదే ఇష్యూ అవుతుంది. ఇప్పుడు ఆవిడ ఎప్పుడో ఆమె మీద దాడి జరిగితే ఎప్పుడో చాట్లు ఇవన్నీ మీరు రీసెంట్గా జరిగిన అమెరికాలో ఒక కేసు జరిగింది, Johnny Depp and Amber Heard అనే ఈ యొక్క జానీ డెప్ తెలుసు కదా, మన జాక్ స్పారో క్యారెక్టర్ వేసాడు.
అవును.
వాళ్ళిద్దరు కేసు ప్రపంచం అంతా చూసింది. జడ్జి అంతా విన్నాడు. జడ్జికి ఆ అమ్మాయి ఏం చెప్పుద్ది, వైఫ్, నన్ను ఇట్లా కొట్టేవాడు, నన్ను తిట్టేవాడు, ఇదిగోండి ఇంత ఇంత కొకేను ముక్కులో దోసుకునేవాడు అని చెప్పి మొత్తం చెప్తా వచ్చిందనమాట. చెప్పిన తర్వాత ఆ ఫొటోస్ అన్ని 2 years back, 1.5 year బ్యాక్వి. అతను అన్కాన్షియస్ స్టేజ్లో ఉన్నప్పుడు తీసిన ఫొటోస్ కూడా జడ్జికి చూపించింది. జడ్జి ఏమడిగాడంటే, ఆమె నీకేం కావాలని అడిగాడు. నాకు అల్మనీ కావాలి, నాకు ఎంతో కొంత సెటిల్మెంట్ డబ్బులు కావాలని అడిగింది. అడిగితే నేను నిన్ను ఒక క్వశ్చన్ అడుగుతాను, నీ మోటివ్ ఏంటి?
ఓకే.
సంవత్సరంన్నర నుంచి నువ్వు బాగానే ట్రావెల్ చేసావు, నీకు 6 నెలల కిందటే అదంతా ప్రాబ్లం అవుతుంది. సంవత్సరంన్నర కిందట ఫోటోలు నువ్వు తీసావు అని అంటే ఏంటి, నువ్వు ఇంటెన్షనల్గా ఏదో ఒక రోజు ముందే ఏదో రోజు ఈ ఇరికియాలి అని చెప్పి నువ్వు ముందుగానే ప్లాన్ చేసుకున్నావు.
ముందే టార్గెట్, ముందే టార్గెట్ కదా, అదే.
స్లోగా ప్లాన్ని ఎగ్జిక్యూట్ చేసే టైంకి ఒక 6 నెలలు టైం తీసుకున్నావు. 6 నెలల్లో నువ్వు గొడవ అనేది స్టార్ట్ చేసుకున్నావు. నేను అనేది
అంటే పక్కా ఆధారాలు సేకరించాలి ప్లాన్ ప్రకారం అని చెప్పేసి వీళ్ళు ప్లాన్ చేస్తున్నారు నిజంగా.
అంతే కదా. gowthami chowdary గురించి మనం తెలుసుకుంటే, నేను 3 years back మనం ఇంతకుముందు ఈ యొక్క ఇల్లీగల్ గ్యాంబ్లింగ్ మీద వీటి మీద నేను 3 years back నుంచి వర్క్ చేస్తున్నా. ఆ విషయం మీకు తెలుసు.
అవును.
ఆ టైంలో గోవా డెల్టిన్ రాయల్కి వెళ్ళినప్పుడు ఈమె మామూలుగానే అక్కడ చెప్తా ఉంటారు, విజయవాడ కోదాడ బస్సు తిరిగినట్టు హైదరాబాద్ టు గోవా తిరిగిద్ది ఈవిడ. ఈవిడ పేరుకే సోషల్ ఇన్ఫ్లుయెన్సర్. నేను నా కళ్ళారా చూసింది విపరీతమైన తాగి చుట్టూ మగవాళ్లే, వాళ్ళందరూ కూడా మళ్ళీ అమ్మాయిలు కూడా కాదు, వాళ్ళ ఫ్రెండ్స్ అయ్యి ఉండొచ్చు, మనకెందుకు అవన్నీ. నేను చూసింది ఏంటంటే 2 లక్షలు 5 లక్షలు బెట్టింగ్, విపరీతమైన బెట్టింగ్.
gowthami chowdary.
నేను అక్కడ ఒక రిపోర్ట్కి వెళ్ళాను. నేను వెళ్ళినప్పుడు నేను అక్కడ ఉన్న వాళ్ళని కూడా అడిగాను, ఈ అమ్మాయి ఎవరు ఏంటి అని అంటే, ఇట్లా పెద్ద ఇన్ఫ్లుయెన్సర్ అండి, అసలు తాగేసి రచ్చ రచ్చ ఎప్పుడు వచ్చినా అంతేనంట, లక్షల లక్షలు కోట్లు కోట్లు ఆడుతూ ఉంటుంది. డబ్బంతా ఎక్కడి నుంచి వస్తుంది, ఎవరేస్తున్నారు?
ఎవరిస్తున్నారు?
ఇప్పుడు ఆ డబ్బు ఆగిపోయింది. వెళ్దాం.
ఇప్పుడు ఇంకొకటి, ఎందుకంటే మీరు చెప్తున్నారు మరి ఇలా చేస్తది అని చెప్పేసి, ఆధారాలు ఏంటి సార్?
ఆధారాలు ఇప్పుడు క్యాసినోకి సంబంధించిన వీడియోస్ ఉన్నాయి.
ఎందుకంటే ఇప్పుడు తన మీద మీరు నిందేస్తున్నారని అనుకోవచ్చు.
నిందేం కాదు, నీ డైరెక్ట్గా నేను చూసిందే చెప్తున్నా. నా ఆధారం ఏముంది, నేనే I witness, నేనే విట్నెస్, నేనే చెప్తున్నా. లేదంటే ఎవడో తీసుకొచ్చిందని చెప్పట్లా. ఈవిడ గురించి పూర్తిగా మనం వీడియోలు చూసి చెప్పట్లేదు, కళ్ళతో చూసిందే చెప్తున్నాను నేను. ఇంకా కావాలంటే ఇంక ఈ యొక్క rithu chowdary బయటకు వచ్చిన తర్వాత ఆమె దగ్గర ఉన్న వీడియోస్ ఇవి పెడతారు, ఏం లాభం అంటున్నా. ఇప్పుడు నేను ఒక వీడియో చూపించిన ఏం ఎట్టాడిది అట్టాడిదని ఏం లాభం? ఇక్కడ దరిద్రం గురించి మాట్లాడుకుంటున్నాం, టీవీలో వచ్చే రోజు వచ్చే దరిద్రాన్ని గురించి మాట్లాడుకుంటున్నాం. ఏమే పొద్దున్న లేచిన కాడ మందు తాగుద్ది, ఓకే, ఫుల్ బాటిల్ అయిన దాకా వదిలిపెట్టదు. ఆ తర్వాత కిట్టి పార్టీల పేరు మీద పక్కనున్న ఈ సంసార పక్షంగా ఉండే ఆడవాళ్ళందరినీ తీసుకుని గోవా వెళ్ళిద్ది, వాళ్ళకి బెట్టింగ్ అలవాటు చేస్తుంది. ఇక రోజు తెల్లారి మొదలు ఏదో తాగుడు ప్రోగ్రాంలు అలవాటు లేని వాళ్ళకి కూడా ఈ యొక్క వెస్ట్రన్ కల్చర్ని అలవాటు చేయటం, ఉన్న ఫ్యామిలీలు <clears throat> సర్వనాశనం అయిపోవటం అనేది ఫస్ట్ నుంచి కామన్ ఏమవుతూ ఉన్నది, చాలా జరుగుతూ ఉన్నాయి, అవి అందరికీ తెలుసు. ఈవెన్ కంప్లైంట్ పెట్టడానికి కూడా ఇద్దరు ముగ్గురు రెడీగా ఉన్నారు. మీరు ఇంకొక 1 వీక్ లో ఈ యొక్క gowthami chowdary మీద కేసు పెట్టడానికి కూడా వస్తున్నారు వాళ్ళు, వచ్చి వస్తారు, ముందుకు వస్తారు చూడండి. వాళ్ళు ఆల్రెడీ కాంటాక్ట్ చేయడం కూడా జరిగింది అనమాట, ఏ రకమైన ఆడది అనేసి. సో ఆవిడ గురించి నాకు తెలిసింది, నా కళ్ళతో చూసింది ఏంటంటే పేకాట, జూదం, మందు ఫుల్ గా తాగిద్ది. గోవా ఎవరిని అడిగినా చెప్తారు, గోవా ఫ్రీక్వెంట్ ట్రిప్స్ ఒక సంసార పక్షంగా ఉండేవాళ్ళు. ఎందుకు అంటున్నాను సంసార పక్షంగా ఎవరు ఎట్లయినా బతకచ్చు మేడం, ఎవరు మీకు నచ్చిన బట్టలు వేసుకోవచ్చు, మీకు ఇష్టం వచ్చినట్టు తిరగచ్చు, అది మీ ఫ్రీడమ్, అది దాన్ని మనం క్వశ్చన్ చేయడానికి ఉండదు. కానీ మీరుండే తీరేం ఇలా ఉంటది, అవతల వాళ్ళు మాత్రం సంసార పక్షంగా ఉండాలని చెప్పి ఎగ్జాంపుల్ క్వశ్చనింగ్ అనమాట. ఇప్పుడు హస్బెండ్ ఏమంటది ఈ రకంగా వాళ్ళకి, ఇప్పుడు వాళ్ళు ట్రెడిషనల్ గా ఉండాలి నా వైఫ్ అని చెప్పి అనుకోని ఉండొచ్చు. వాళ్ళ ఫాదర్ కూడా చుట్టాలు ఏమనుకుంటారు, చాలా దరిద్రంగా ఉంటుంది. ఈవెన్ ఆ అమ్మాయి ఏం చేసిందంటే ఈ కేసు పెట్టే ముందు చాలా వీడియోస్ డిలీట్ చేసింది సెలెక్టివ్గా. ఆ అమ్మాయి ఏమనుకుంది, ఎవరు చూడట్లేదు, ఏది మన పావురం కనుక కళ్ళు మూసుకున్నంత మాత్రాన పిల్లి మాయం అవ్వదు కదా, ఆమె అట్లా అనుకుని చాలా వీడియోలు డిలీట్ చేసింది. కానీ చాలా వీడియోస్ అట్లానే ఉన్నాయి కొన్ని ఇది నెట్లో. ఈవిడ ఎలాంటి డ్యాన్సులు వేస్తుంది అంటే అర్థం అవుద్ది కదా మోటివ్ మనకి, ఎలాంటి అంటే ఆ వ్యూస్ కోసం, ఆ యొక్క కమెంట్ల కోసం, ఆ యొక్క ఫాలోల కోసం విపరీతమైన వల్గారిటీ, న్యూడిటీ అనేది ఈవిడ వీడియోస్లో ఉండేది. కానీ రీసెంట్గా కేసు జరిగిన తర్వాత ఫుల్ ప్లెడ్జ్డ్గా బట్టలు వేసుకుని చక్కగా నీట్గా కూర్చొని, సార్ నాకు అన్యాయం జరిగింది, మల్లెపువ్వు మాటలు, మల్లెపువ్వు లాగా చక్కటి మాటలతో చెప్తూ బురిడి కొట్టిస్తూ ఉంది. ఈవిడ గురించి అంటే నాకు అసలు గొడవలంటే తెలియదు, నన్ను నా మీద దాడి జరుగుతుంది. వీళ్ళ ఫ్యామిలీ ఎవరండి, 2020
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.